Thank you CM sir. Thank you CM sir. Thank you Pawan sir. Thank you Pawan sir. Thank you CM sir. Thank you CM sir. Thank you CM sir. Thank you Lokesh sir. Thank you Lokesh sir. Thank you Lokesh sir.
నమస్కారం. మేము గతం నుంచి చెబుతూ వస్తూ ఉన్నాం, వైసీపీ నాయకులకి పాలన చేతకాక అన్ని ప్రాంతాల యొక్క ప్రజల ఆలోచన తీరును గమనించకుండా వాళ్ళ ఇష్టానుసారం జిల్లాల పునర్వ్యవస్థ జిల్లాల ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఎక్కువగా నష్టపోయింది రాజంపేట ప్రాంతము. రాజంపేట జిల్లా కేంద్రం కాకుండా గతంలోనే ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, దీన్ని సమాధి చేసినటువంటి పరిస్థితి. ఒక ప్రాతిపదికన రాజంపేట జిల్లా కేంద్రం, పార్లమెంటు కేంద్రాన్ని జిల్లా కేంద్రం చేయాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా జిల్లా పార్లమెంటు కేంద్రం రాజంపేట కాబట్టి రాజంపేటని జిల్లా కేంద్రం చేస్తుంటే సరిపోయిండేది. ఆ రోజు మాకు జిల్లా కావాలని అడిగినాము, హక్కు ఉంది కాబట్టి ఆ రోజు జిల్లా చేయమని అడిగినాము, చేయలేక చాలా అసంబద్ధంగా లేనిపోని లాజిక్లన్నీ చెప్పి రాజంపేటకి ఈ జిల్లా కేంద్రం అనేటటువంటిది సమాధి చేసి రాజంపేట నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసినటువంటి పరిస్థితి. అలా జరిగిన తప్పులను సరిదిద్దుతామని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి జిల్లాల పునర్వ్యవస్థీకరణను చేపట్టి ఎంతో శాస్త్రీయంగా జిల్లాలో ఉన్నటువంటి అందరి ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని అందులో మెజారిటీ ప్రజలు ఏదైతే భావిస్తున్నారో, ఇక్కడ నాయకులు ప్రధానం కాదు, ఇతర ప్రయోజనాలు ప్రధానం కాదు, కేవలం ప్రజల వాక్కు మాత్రమే ప్రధానము అని శాస్త్రీయబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గతంలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా ప్రజలందరూ కూడా మెజారిటీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చాలామంది ప్రజలు మాకు మదనపల్లి అయితే అనుకూలంగా ఉంటుంది అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ మదనపల్లి ఇవ్వడం జరిగింది.
ఇంకా మిగిలినటువంటి 3 నియోజకవర్గాల్లో కూడా ఎంతో విస్తృతంగా ప్రజలతో వాళ్ళ అభిప్రాయాలు కనుగొన్న తర్వాత ఇక్కడ ఏకాభిప్రాయం రాకపోయింది. కోడూరు వాళ్ళు, కోడూరు ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష వేరుగా ఉండింది. రాజంపేటలో ఉన్నటువంటి 3 ప్రాంతాల ఆకాంక్షలు 3 వేరువేరు విధాలుగా ఉన్నాయి. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా వేరువేరుగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నిట్లో ఎక్కడ కూడా ఏకాభిప్రాయం రాకపోయేటప్పటికీ నాయకులు కానీ ఇతర ప్రయోజనాలు ఏవి కూడా పట్టించుకోకుండా ఏ ప్రాంత ప్రజలు ఎక్కువగా కోరుకున్నారో ఆ ప్రాంతానికి చేరవేయడం జరిగింది. ఇందులో క్రమంగా రాజంపేటలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా ఒంటిమిట్ట, సిద్ధవటం వాళ్ళు మా కడపతో అనుబంధం ఉంది అని ఇక్కడ ప్రజలు భావించడంతో అక్కడికి కడపకు చేరడం జరిగింది. అలాగే రాజంపేట, నందలూరు ప్రాంతాలు ఒకవేళ మనం రాయచోటి వద్దనుకుంటే ఏది మీకు మంచిది అని అనుకుంటే కనుక మాకు కడప అయితే మేలు అన్నటువంటి అభిప్రాయం ప్రజల నుంచి వచ్చింది. అలాగే వీరబల్లి, సుండుపల్లి ప్రజలు కూడా దీనికి మద్దతు తెలపడంతో మొత్తం రాయచోటి నియోజకవర్గాన్ని కడపలో పెట్టడం జరిగింది. అంటే గతంలో జరిగినటువంటి తప్పులను కొద్దిగా సవరించగలిగిన, ప్రజల యొక్క ఆకాంక్ష పూర్తిగా తీరలేదు కానీ గతంలో జరిగినటువంటి తప్పులను మాత్రం ఈసారికి సవరించగలిగినటువంటి పరిస్థితి. ముఖ్యంగా జిల్లా కేంద్రానికి ప్రయాణం చేసేటటువంటి ఇబ్బందుల నుంచి ప్రజలను మేము తప్పించగలిగినాం. చాలామంది ప్రజలు చెప్పుకుంటున్నారు, సాయంత్రం 7 గంటలు దాటితే బస్సులు లేవు, కలెక్టర్ ఆఫీస్ పోవడానికి అందుబాటులో లేదు. అలాగే ఇక్కడైతే కనుక నందలూరుకి రాయచోటికి తో పోలిస్తే కనుక కడప చాలా దగ్గరగా ఉంటుంది. రాజంపేట ఇంకా దగ్గర, రాజంపేటకు కూడా ఇదే కన్వీనియంట్. అట్లాంటి ఈ భావనతో శాస్త్రీయంగా మెజారిటీ ప్రజల అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకొని ఏ ప్రయోజనాలు ఆశించకుండా ప్రజావాక్కే నా వాక్కు, ప్రజల కోసమే, మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. అందులో భాగంగా రాజంపేట ప్రజలందరూ కూడా అనుకున్నది జరగకపోయినా గతంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను కొంత చాలా వరకు తీర్చుకునే విధంగా ఈ నిర్ణయం జరిగింది. సరే, సానుకూలమైనటువంటి నిర్ణయం, ఇబ్బందుల నుంచి తొలగించి రాజంపేట ప్రజలకి జిల్లా కేంద్రాన్ని చాలా దగ్గరకి అనుకూలంగా తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. జిల్లా కేంద్రం ఉంటే అభివృద్ధి జరుగుతుందన్నటువంటి రాజంపేట ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మేము అంత అభివృద్ధి, దాన్ని మించిన అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నాం. భవిష్యత్తులో ఎలాగైనా మళ్ళీ అవకాశం వస్తే కనుక దీన్ని జిల్లా కేంద్రం చేసేదానికి ఆ రోజు కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తూ, ఈ జిల్లా కేంద్రం ద్వారా అభివృద్ధి వచ్చేటటువంటి అభివృద్ధి కన్నా మరింత అభివృద్ధి చేయడానికి మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కట్టుబడి ఉన్నాము. కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు రాయచోటి వాళ్ళను పిలిపించి
రాజంపేటను మరింత అభివృద్ధి చేస్తాం.
మరింత అభివృద్ధి అంటే ఏమైనా స్పష్టమైన హామీ, నిర్దిష్టమైన హామీ ఏమైనా వచ్చిందా?
నిర్దిష్ట అభివృద్ధికి సంబంధించి మేము ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు ఆల్రెడీ గతంలో చేస్తున్నాం. ఈ రాజంపేట అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. వైఎస్ఆర్సీపీలో పోగొట్టినటువంటి అన్నమయ్య డ్యాముని తిరిగి నిర్మించాలని చెప్పేసి ఆల్రెడీ ఎక్స్పర్ట్ కమిటీని వేసి అవన్నీ కూడా చర్చ జరుగుతూ ఉన్నాయి. అలాగే పరిశ్రమలు తీసుకొచ్చాం. తొందరలో ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకొస్తాం. ఇక్కడ గల్ఫ్ పైన ఆధారపడినటువంటి రాజంపేటను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.